యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ రోజు అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. సాయంత్రం 6 గంటలకే అద్భుతమైన ఆరాధన. వేల మంది ప్రజలు రాబోతున్నారు. మీరు రండి, కుటుంబాలతో రండి. దేవుడు పేరు పెట్టి పిలిచి మీతో మాట్లాడతాడు. ఎలాంటి బంధకాల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, వాటన్నిటిలోంచి మీకు విడుదల కలగబోతుంది. దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. కాబట్టి సాయంత్రం మనం అందరం కలుసుకోబోతున్నాం. పరలోకపు సన్నిధి యేసయ్య సన్నిధిలో అనుభవించబోతున్నాం. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. నిర్గమకాండము 34వ అధ్యాయము 10వ వచనం. భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతాలు నీ ప్రజలందరి ఎదుట నేను చేసేదను. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం, wonderful promise God is giving you today. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తాడు. భూమి మీద ఎప్పుడు ఎక్కడ ఏ ప్రజల ఎదుట జరగని అద్భుత కార్యాలు నీ కుటుంబంలో దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఎంత మంచి మాట దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వెంతో కాలంగా ప్రార్థన చేస్తూ ఉన్నావు, ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నావు, ఎన్నో ఏళ్లుగా ఆశపడి ప్రార్థన చేసి మొర్రపెడుతున్నావు. ఆ అద్భుతమైన కార్యాన్ని దేవుడు నీ పట్ల చేయబోతున్నావు. ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నావో నీకు తెలుసు. నీకు ఏ అవసరత ఉందో నీకు తెలుసు. ఏ కష్టాల్లో ఉన్నావో, ఏ ఇబ్బందులో ఉన్నావు, ఏ ఇరుకులో ఉన్నావో నీకు తెలుసు. ప్రభు నీతో మాట్లాడుతున్న భూమి మీద ఎక్కడైనాను ఎప్పుడైనాను ఏ ప్రజల ఎదుట చేయలేని కార్యాలు నీ పట్ల దేవుడు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. నీ ప్రజలు ఆశ్చర్యపోతాడు. అందరూ నీ శత్రువు నోరు ఎల్లబెట్టేటట్లుగా దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. నువ్వు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే అద్భుతమైన కార్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నీ పట్ల చేయబోతున్నాడట. నీ బంధువులు ఎవరు దీవించబడినట్లుగా నువ్వు దీవించబడబోతున్నావు. నీ పిల్లలు దీవించబడబోతున్నారు. మీ కుటుంబాలు జనరేషన్ టు జనరేషన్ ప్రతి ఒక్క తరాన్ని కూడా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు, దీవించబోతున్నాడు. నీ వ్యాపారం నూరంతలుగా దీవించబడబోతుంది. నీ ఉద్యోగం నూరంతలుగా దీవించబడబోతుంది. నీ పిల్లలు ఉన్నతమైన స్థితిలోనికి దేవాతి దేవుడు తీసుకుని వెళ్ళబోతున్నాడు. ఎప్పుడు ఎక్కడ చూడని కార్యం నీ ఎదుట, నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితాల్లో దేవుడు చేయబోతున్నాడు. సంవత్సరాలు సంవత్సరాలుగా పిల్లలు లేరా? దేవుడు ఒక అద్భుతమైన చేయబోతున్నాడు. ఏళ్ళు ఏళ్ళుగా ఇల్లు లేక, స్థలం లేక బాధపడుతున్నారా? దేవుడు ఒక అద్భుతం చేయబోతున్నాడు. నువ్వేమైతే ఈ మాటలు పలుకుతుండగా మనస్సులో అనుకుంటున్నావో ఆ కార్యాలన్నీ దేవుడు చేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఉన్నతమైన మేలుతో నింపబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధునికి వందనాలు. భూమి మీద ఎక్కడ ఏ ప్రజల్లో చేయని కార్యాలు నీ ఎదుట చేస్తానన్న ప్రభువా, వారు ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నారో ఆ కార్యము జరుగును గాక, నెరవేర్పులోకి వచ్చును గాక. వారి కుటుంబాలు, వారి వ్యాపారాలు, వారి పిల్లలు యేసు నామములో దీవించబడుదురు గాక. యేసు నామములో దీవిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. అద్భుతమైన కార్యాలు చేయండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. సాయంత్రం 6 గంటలకే మీటింగ్ ఉంటాయి. పగలే చాలా మంది వచ్చేస్తారు, మీరు కూడా వచ్చేయండి. దేవుని బలమైన శక్తిని మనం పొందుకోబోతున్నాం. గొప్ప గొప్ప కార్యాలు ఈ రాత్రికి జరగబోతూ ఉన్నాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారందరికీ ప్రత్యేకమైన భోజనం ఏర్పాటు చేసాం. రండి, దేవుని యొక్క శక్తిని పట్టుకుని వెళ్ళండి. God bless you.